घाट बोजो सब श्रीमान आपके निरीक्षण के लिए घाट हाजिर है నేను మెదక్ ఎస్పిగా ఛార్జ్ తీసుకున్నాను ఛార్జ్ తీసుకోగానే మా సిబ్బంది ఆల్ ఎస్ఐస్ ఇన్స్పెక్టర్ అండ్ సిఎస్ అండ్ డిఎస్పిస్ తోటి మీటింగ్ పెట్టడం జరిగింది మెదక్ జిల్లాలో ఎటువంటి శాంతి భద్రతలు కానీ తర్వాత ప్రజల యొక్క కంప్లైంట్స్ మీద సత్వరమే చర్య తీసుకునే విధంగా ఏ కంప్లైంట్ వచ్చినా కూడా పోలీస్ స్టేషన్కి వాళ్ళని సాధారణంగా వెల్కమ్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ విని ఇమీడియట్గా కేసు అయ్యే వాటిని ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేయాలి తర్వాత ఎనీ క్రైమ్ స్టూడెంట్ కానీ ఎనీ వీకర్ సెక్షన్ ఎగనిస్ట్ ఏదైనా కేసు అయితే ఇమీడియట్లీగా ప్రాపర్ యాక్షన్ తీసుకోవాలని ఎక్కడైనా ఏదైనా ప్రా దొంగతనాలు జరిగిన జరిగినా కూడా స్క్రీన్ విజిట్ చేసి క్లియర్గా ఎఫ్ఐఆర్ చేయాలని చెప్పడం జరిగింది తర్వాత ఇటీవల జరిగిన మెదక్లో జరిగిన సంఘటనలు కూడా దృష్టిలో పెట్టుకొని అట్లాంటి ముందు ముందు జరగకుండా ఉండటం కోసం ఏమేమి చేయాలో అన్నీ కూడా వాళ్ళకి క్లియర్గా నేను చెప్పడం జరిగింది ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి ఏ పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి ఏ సమస్య ఉన్నా కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం కూడా ఇమ్మీడియట్గా ఎనీ టైం అప్రోచ్ కావచ్చు డెఫినెట్గా మీ అందరి భద్రత కోసము ప్రజల భద్రత కోసము వాళ్ళ మేము ఇరవై నాలుగు గంటలు కష్టపడడం పనిచేస్తాము ప్రజలందరూ గమనించి పోలీస్ డిపార్ట్మెంట్ తోడ్పాటు ఇస్తూ ఈ ప్రజలు మంచి శాంతియుతంగా ఉండాలని కోరుతున్నారు